తెలంగాణ రాష్ట్రంలో క్రైమ్ రేటు మొత్తం అడ్డగోలుగా పెరిగిపోతూ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి క్రైమ్ రేటు ఇంత ఘోరంగా పెరగడానికి గల కారణాలేంటి? మరి పోలీస్ వ్యవస్థ సరిగా పనిచేయట్లేదా? మరి ఎందుకు ఇలా అయిపోతుంది? ఇక చూస్తే మర్డర్ల మానభంగాల రాజ్యంగా మారిపోయింది. మొత్తానికి క్రైమ్ సిటీగా మారినటువంటి సేఫ్ సిటీ, క్రైమ్ సిటీగా మారిపోయినటువంటి సేఫ్ సిటీ అంటూ ఇక రోజు రోజుకు పెరుగుతున్నటువంటి క్రైమ్ రేటు, 24 గంటల్లో మూడు హత్యలు, ఇక రెండు అత్యాచారాలు. 24 గంటల్లోనే మూడు హత్యలు, రెండు అత్యాచారాలు. ఎంఎంటీఎస్ రైలులో యువతి పైన అత్యాచార యత్నం, ఓ హోటల్లో ఇక బాలీవుడ్ నటిపైన రేప్ అటెంప్ట్ జరిగిందంట. ఇక చంపాపేటలో నడి రోడ్డుపై లాయర్ దారుణంగా హత్య కాబడ్డాడు. గాంధీ భవన్ వెనుక మరో వ్యక్తి మర్డర్ అయిందంట. ఇక మహిళలకు రక్షణ కల్పించలేదని సర్కార్. ఇక మిస్ వరల్డ్ పోటీలు ఏం నిర్వహిస్తుంది? ఇక్కడ విషయం ఇదేనికి పెట్టు. గాంధీ భవన్ వెనుక మరో వ్యక్తి మర్డర్. ఇక మహిళలకు రక్షణ కల్పించలేదని సర్కార్. మిస్ వరల్డ్ పోటీలు ఏం నిర్వహిస్తుంది? ఇక్కడ విషయం ఏంటంటే రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు పెడతా అని మొత్తానికి చెప్తా ఉన్నాడు. ఇక్కడ మహిళలకే రక్షణ లేదు, మరి మిస్ వరల్డ్ పోటీలు ఎట్లా పెడతాడు? ఇక్కడ ఒక ఎన్ని రోజులు, సారీ, 24 గంటల్లోనే, రోజులు కూడా కాదు, 24 గంటల్లోనే మూడు హత్యలు, రెండు అత్యాచారాలు జరిగినాయట. మరి సిటీలో ఈ రకంగా దారుణాలు జరుగుతూ ఉంటే మిస్ వరల్డ్ పోటీలకు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి వీటికే రక్షణ లేదు, మరి మిస్ వరల్డ్ పోటీలు పెడితే ఎట్లా రక్షిస్తాడు? ఆ? రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి క్రైమ్ రేటు, అసలు భయం లేకుండా పోయింది. ప్రభుత్వం అంటేనే భయం లేదు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడైనా సభలు పెట్టినా కానీ తాట తీస్తా, బట్టలోడ తీసి కొడతా, ఉరికిచ్చి కొడతా, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇట్లాంటి క్రైమ్ రేటుకు సంబంధించి మాత్రం ఏం జరుగుతలేదు. ఇక్కడ ఉరికిచ్చి చంపుతా, బట్టలు ఊడగిట్టి కొడతా అంటేనేనా ఇవన్నీ జరిగినాయి? అందుకే జరిగినట్టున్నాయి. 24 గంటల్లో మూడు హత్యలు, రెండు అత్యాచారాలు. నీ మాటలకు భయపడ్డోళ్ళు వీళ్ళు భయపడితే ఇవి జరిగేదేనా? భయపడితే ఇవి జరిగేదా? ఇది ఏకంగా సిటీలోనే జరిగిందట. సిటీలో జరిగినటువంటి ఘోరాలు ఇవి. ఆ? ఇకపోతే ఎంఎంటీఎస్ రైల్లో, ఇగో ఎంఎంటీఎస్ రైల్లో అత్యాచార యత్నం. హైదరాబాద్ ఎంఎంటీఎస్ రైలులో ఓ యువతి పైన జరగబోయినటువంటి అత్యాచార యత్నం కేసు సంచలనంగా మారింది. ఇక రైలు బోగీలో ఒంటరిగా ఉన్న యువతిపై ఓ యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడడంతో ఇక అతని నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో రన్నింగ్ రైల్లో నుంచి ఆమె దూకిందట. మొత్తానికి ఆ అత్యాచారం చేయబోతున్నటువంటి భయంతో ఆ మహిళ రన్నింగ్లో ఉన్నటువంటి రైల్లో నుండి దూకిందట. ఇక చనిపోయినటువంటి ఘటన.
ఈ రకంగా క్రైమ్ రేటు పెరిగిపోతూ ఉన్నది. ఇక బాలీవుడ్ నటిపైన కూడా అత్యాచార యత్నం అంట చూడురి. హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో బాలీవుడ్ నటిపైన అత్యాచార యత్నం జరిగినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నెల 18న తన ఫ్రెండ్ షాప్ ఇక ఓపెనింగ్ కోసం ఆహ్వానించడంతో నటి ఒప్పుకుంది. దీనికోసం ఆమెకు కొంత ఇక పారితోషికం ఇక ఒప్పుకున్నారు. <clears throat> Bollywood నటిపైన అత్యాచార యత్నం. ఓపెనింగ్ అంటే ఏంది? 18న ఫ్రెండ్ షాప్ ఓపెనింగ్ ఉందట. ఆ షాప్ ఓపెనింగ్కు ఈ బాలీవుడ్ నటిని పిలిచిరట. వచ్చినందుకు కొంత పారితోషికం కూడా ఇస్తామని చెప్పిరట. మొత్తానికి పిలిచి ఓపెనింగ్ చేసి ఆమె పైన అత్యాచార యత్నానికి పాల్పడ్డట్టున్నారు. ఇది ఘటన. ఇకపోతే లాయర్ కూడా దారుణంగా హత్య కాబడ్డాడు. ఇక్కడ ఇంకొక విషయం, హైదరాబాద్లో ఓ లాయర్ దారుణ హత్యకు గురయ్యాడు. చంపాపేట పరిధిలో సోమవారం ఉదయం అంబేద్కర్ వాడలో మొత్తానికి న్యాయవాది ఇజ్రాయిల్ను ఆ దస్తగిరి అనేటువంటి వ్యక్తి కత్తితో పొడిచాడు. వెంటనే స్థానికులు హాస్పిటల్కు తరలించగా చికిత్స పొందుతూ అక్కడికక్కడనే మృతి చెందినటువంటి ఘటన ఇది ఒకటి. ఇక గాంధీ భవన్ వెనుక మర్డర్ జరిగిందట. గాంధీ భవన్ వెనకాలనే హైదరాబాద్ నడి బొడ్డు గాంధీ భవన్ దగ్గర ఓ వ్యక్తి దారుణ హత్యకు గురైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. గాంధీ భవన్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ సమీపంలోని మొత్తానికి మనోరంజన్ కాంప్లెక్స్ వెనుక ఓ గుర్తు తెలియనటువంటి మృతదేహాన్ని స్థానికులు గుర్తించినటువంటి ఘటన. ఈ రకంగా క్రైమ్ రేటు, మర్డర్స్ ఈ రకంగా పెరిగిపోతుంది రాష్ట్రంలో. ఇది మామూలు విషయం కాదు, మహాదారుణమైనటువంటి విషయం. రాష్ట్రంలో శాంతి భద్రతలు గాడి తప్పాయి. మహిళలపైన అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. ఇక మర్డర్లు, మానభంగాలు మితిమీరిపోతున్నాయి. ఇక పట్టపగలు నడి రోడ్డు మీద హత్యలు, పబ్లిక్ ప్లేసుల్లోనే అమ్మాయిలపైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇక రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఒక్క రోజులో 2 మర్డర్లు జరగడం, ఇద్దరు యువతులపైన అత్యాచార యత్నాలు జరగడం సంచలనంగా మారింది. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ శాంతి భద్రతలకు నిదర్శనంగా మారుతోంది. ఇక ఇంట్లో ఉంటే హత్యలు, బయటకు వస్తే అత్యాచారాలు అన్నట్లుగా మొత్తానికి మారిపోయిందని జనం విమర్శిస్తున్నారు. ప్రభుత్వ తీరు, పోలీస్ వ్యవస్థ పనితీరు పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిటీలో ఓ ఈవెంట్కు వచ్చినటువంటి బాలీవుడ్ నటిపైనే అత్యాచార యత్నం జరిగిందని కూడా రేపు మిస్ వరల్డ్ పోటీలు పెడితే ఏం రక్షణ కల్పిస్తుందని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం బయటకు వస్తే ఇక్కడ నిర్వహించేటువంటి మిస్ వరల్డ్ పోటీలకు ఎవరు రారని కూడా చెబుతున్నారు. ఇక హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు పెడతామంటున్న ప్రభుత్వం ముందు సిటీలోని మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నటువంటి అంశం. ఇక చూడురి, సిటీలో ఉన్నటువంటి మహిళలకే రక్షణ లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ పోటీలు పెడతా అంటాడు. ఇక మహిళలను కోటీశ్వర్లను చేస్తా, కోటీశ్వర్లను చేస్తాడట మహిళల్ని. ఎక్కడ చేస్తాడు కోటీశ్వర్లను? మహిళలకు ఇచ్చేటువంటి 2500 రూపాయలే ఇస్తలేడు. రాష్ట్రంలో మహిళలందరినీ కోటీశ్వర్లను చేస్తాడట. ఇక మాటలతోనే సంతోషపడాలి కోటీశ్వర్లం అవుతామని. కోటీశ్వర్లు అంటే ఏందది? ఒక్కో మహిళను, మొత్తం మహిళలందరినీ కోటీశ్వర్లను చేస్తాడంట. సార్ చెప్పే మాటలు నమ్మితే నవ్వాలనో ఏడవాలో కూడా అర్థమవుతలేదు.